NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారితో అద్భుతమైన అందమైన ఉపాధి అవకాశం పొందే చక్కని శిక్షణనిస్తూ టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని మహిళలకి ఎంతో ఉపయుక్తంగా ఉండే చక్కని శిక్షణనిస్తూ మహిళల్లో దాగి ఉన్న ప్రతిభని వెలికి తీసే విధంగా ఎక్కడో మారుమూల పల్లె ప్రాంతాల్లో దాగి ఉండే మహిళల్ని వెలికి తీసి వారికి అతి తక్కువ పీరియడ్లో ఎంతో చక్కగా అర్థమయ్యే రీతిలో చక్కని టైలరింగ్ శిక్షణనిచ్చి వారి టాలెంట్స్ కి మెరుగులు దిద్దారు. ఇంత చక్కగా నిర్వహిస్తున్న ఆచార్య NG రంగా వ్యవసాయ విద్యాలయం ఏడీ మేడం చైతన్య మేడం గారికి, పూర్ణిమ మేడం గారికి ముందుగా ధన్యవాదములు, వందనాలు, జేజేలు అర్పిస్తున్నాను. అలాగే పూర్ణిమ మేడం, ప్రియా మేడం ఇద్దరు కూడా ఎంతో ఓర్పుగా శ్రద్ధగా బ్యాగులు కుట్టడం, జాకెట్లు కుట్టడం, లంగా cutting, Punjabi dress top part cutting ఎంతో చక్కగా నేర్పించారు. స్టిచ్చింగ్ లో కానీ కుట్టడంలో కానీ మాకు ఏమాత్రం డౌట్స్ ఉన్నా కూడా ఏమాత్రం విసుగు చెందకుండా మా దగ్గరికి వచ్చి ఎంతో ఓర్పుగా మాకు డౌట్స్ క్లారిఫై చేశారు. పూర్ణిమ మేడం, ప్రియా మేడం ఇద్దరూ కూడా పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని అందరినీ తమ స్టూడెంట్స్ లాగా భావించి అందరినీ నవ్విస్తూ సరదాగా ఆడుతూ పాడుతూ పనిచే ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది అన్న చందాన మాకు చాలా చక్కగా అర్థమయ్యే రీతిలో అద్భుతంగా నేర్పించారు. నాకైతే మిషన్ కుట్టడం అయితే వచ్చు కానీ కటింగ్ అసలు రాదు. అలాంటి నాకు మేడమ్స్ ఇద్దరు కూడా అర్థమయ్యే రీతిలో నేను కటింగ్ చెయ్యగలను అన్న ఆత్మస్థైర్యాన్ని నాలో నింపి నా వరకు నేను కుట్టుకోగలను అన్న ధైర్యాన్ని ఇచ్చారు. అలాగే ఇక్కడికి నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా మంచి ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ని మెయింటైన్ చేస్తూ రాని వాళ్ళకి కూడా డౌట్స్ క్లారిఫై చేస్తూ ఈ టైలరింగ్ శిక్షణని విజయవంతంగా పూర్తి చేసేలా అందరూ సహాయ సహకారాలు అందించారు.
వీళ్ళు కూడా ఆ మానవతా సంస్థ వాళ్ళు, సార్ వాళ్ళు కూడా చక్కగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళనే సెలెక్ట్ చేసి మా దగ్గర పంపించటం వల్ల అనుకుంటున్నా. ఇప్పుడు తను చెప్పారు ప్రమీల గారు, అంటే తనకు ఆల్రెడీ కొంచెం నాలెడ్జ్ ఉంది, కానీ కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. దాన్ని క్లారిఫై చేయటానికి ఇట్లాగా యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. సో ఈ ప్రోగ్రాము ముఖ్యంగా జనాలు మనుషుల్ని ఐడెంటిఫై చేయటం అనేది మాకు చాలా కష్టంతో కూడిన పని. ఎందుకంటే మేము టీచింగ్లో ఉన్నాం, స్టూడెంట్స్తోనే మేము ఉంటాము. ఈ కాలేజ్కి సంబంధించిన రీసెర్చ్, ఎక్స్టెన్షను, అకాడమిక్స్ ప్రోగ్రామ్స్ చూస్తుంటాము. జనాలతో ఉండేది మాకు తక్కువ ఉంటుంది. సో ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది, కరెక్ట్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పట్టుకొని తీసుకురావటం అనేటువంటి పనిని మానవతా సంస్థ వాళ్ళు చేసి మాకు కొంచెం ఈజీ చేశారు. అవకాశాన్ని కాలేజ్కి వీళ్ళు ఫెసిలిటేట్ చేయటం వల్ల జరిగినందుకు మానవతా సంస్థ వాళ్ళకి కూడా మా ధన్యవాదాలండి.
అన్నం తినలేం కదా. సో ఇది లేక అన్నప్రాసన టైప్. అండ్ ఏదైనా నేర్చుకునేటప్పుడు ఇప్పుడు ఏదైనా అంటే ఇప్పుడు బ్యాగ్స్ అన్నాం, ఫస్ట్ స్టెప్ బ్యాగ్స్ అన్నాము, ఒక మోడల్ నేర్చుకున్నారు, కానీ దానిలో ఎన్నో మోడల్స్ ఉంటాయి కదా. అది కంప్లీట్గా నేర్చుకుంటేనే ఒక కంప్లీట్గా నాకు క్లాత్ బ్యాగ్స్ చేయడం వచ్చు అని చెప్పేదానికి ఉంటుంది.
కదా? అవునా కదా? తర్వాత బ్లౌజ్ అన్నారు. ఎంతమందికి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది? ఇప్పుడు ఇస్తే చేయగలుగుతారా? చేయగలుగుతారా? బట్ అది ఒక మెజర్మెంట్స్ పైననే మీరు చేశారు. స్టాండర్డ్ మెజర్మెంట్స్ ఇచ్చారు, ఆ మెజర్మెంట్స్ బట్టి చేశారు. కానీ మీరు ఇంకా ప్రయత్నించాల్సింది, ట్రై చేయాల్సింది వేరే వేరే మెజర్మెంట్స్లో ట్రై చేస్తేనే, దా ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటేనే మనం పర్ఫెక్ట్ అవుతాము. ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే. Just one day, two days, three days, at least five days training ప్రోగ్రాంలో ఇన్ని కంప్లీట్గా నేర్చుకోలేరు, పర్ఫెక్ట్ అవ్వలేరు. ఇది basic training program. Like alphabets నేర్చుకుంటాము, ఆలు నేర్చుకుంటాము, ఏబిసిడీలు నేర్చుకుంటాం, తర్వాత వర్డ్స్ నేర్చుకుంటాం కదా. అలాగని ఇది ఏబిసిడీలు అనుకుని తర్వాత మీరు ఇంకా ప్రాక్టీస్ చేసి దాన్ని మీరు ముందుకు తీసుకువెళ్ళాలి. Okay, thank you.